అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 39వ భాగం. రచయిత మనస్మిత గారు. నువ్వు చెప్పింది నిజమే నానమ్మ, కానీ నేను ఆ కనెక్షన్ యూజ్ చేస్తే ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ తెచ్చిందని అవుతాను. నా ఫ్యామిలీ గురించి నేనే వాళ్ళకి రివీల్ చేసినట్టు అవుతుంది. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ మరి ఈ ప్రాబ్లం తీరేదెలా? మళ్ళీ ఏదో ఒక మూవ్ చేయడానికి ట్రై చేస్తాడు, అక్కడ దొరుకుతాడని చూస్తున్నా. తప్పు చేస్తున్నవాడు ఎక్కడో ఒక చోట క్లూ వదిలేస్తాడు, అక్కడ దొరుకుతాడు. ఆ క్లూ పట్టుకోవడం మేము మిస్ అవుతున్నాం అంతే. ఇప్పటికైతే అంతా మన కంట్రోల్లోనే ఉంది. ఏ పని చేసినా దొరికేటట్టుగా చేశామని అంది. నీకు తోడుగా నీ భర్త ఉన్నాడు, అది చాలమ్మా, నీకేం కాదనే నమ్మకం నాకుంది అని అంది. అక్కడ ఆఫీస్ రూమ్లో రాజారాం అర్జున్ సీరియస్గా డిస్కషన్ చేసుకుంటున్నారు. ఎవరికి ఏం కాకుండా చందు జాగ్రత్తలు తీసుకుంటుంది, అందులో నాకు డౌట్ లేదు, కానీ తన గురించే పట్టించుకోదు, అదే నా భయం అని రాజారాం అన్నాడు. చాందినిని కాపాడడానికి నేను ఉన్నాను, మీరేమీ వర్రీ అవ్వకండి అని అర్జున్ అన్నాడు. నిన్ను చందుకి భర్తగా ఒప్పుకోవడానికి ఒక విధంగా ఇది కూడా ఒక రీజనే. చందుని కాపాడే కెపాబిలిటీస్ నీకు ఉన్నాయి. Thank God ఇప్పటికైనా మీరు నన్ను ఒప్పుకున్నారు. మీరు చందు గురించి వరీ అవ్వాల్సిన పని లేదు. తనకు ఏదైనా జరగాలంటే అది ముందు నన్ను దాటి వెళ్ళాలి అని అన్నాడు. సరే అన్నట్టు తలూపి జరిగిన ఇన్సిడెంట్స్ గురించే ఏమైనా తెలిసిందా? ఇంకా లేదు, ఇద్దరం అదే ట్రై చేస్తున్నామని చెప్పాడు. అలా ఇద్దరు ఇద్దరితో మాట్లాడాక మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యారు. అర్జున్ కారు ఆపాడు. ఏమైంది ఆపావని అడిగింది. చందు నేను ఇంటికి తీసుకెళ్తాను, ప్రైవసీ లైఫ్ ఇస్తాను, చాలా హ్యాపీగా చూసుకుంటానని చెప్పాను, కానీ అవేవి నెరవేర్చలేకపోయాను. I'm sorry అనేలోపు చాందిని అర్జున్ నోటిపై చేపెట్టింది. అర్జున్, నేను నా వాళ్ళతో హ్యాపీగా ఉండాలనుకున్నాను అంతే. ప్రైవసీ ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా దొరుకుతుంది. నా వాళ్ళు హ్యాపీగా సేఫ్గా ఉండాలి అంతే అని అంది. నువ్వు ఉండగా ఎవరికి ఏం కాదని నాకు తెలుసు, కానీ నీ గురించి నువ్వు పట్టించుకో, నా గురించి నువ్వు పట్టించుకుంటావు కదా. నువ్వు నా లైఫ్లోకి వచ్చాక నా గురించి ఆలోచించే టైం ఎక్కడుంది నాకు? మొత్తం నా లైఫ్లో నువ్వే నిండిపోయావు. లవ్ you Mrs Arjun అని చేయి తీసుకుని కిస్ చేశాడు. లవ్ you mister Arjun అని అంది. అక్కడ నయన్ చైత్ర రూమ్లో ఉన్నాడు. ఇది నా రూమ్, మీరు ఇక్కడ నుంచి వెళ్తే బాగుంటుంది మిస్టర్ నయన్ అని అన్నది. మేడం, నేను మీ బాడీ గార్డ్ని, 24 అవర్స్ డ్యూటీలోనే ఉంటానని అన్నాడు. ఇది నా ఇల్లు, నా గది, ఇక్కడ ఏం జరగదు. ఏం జరుగుతుంది జరగదు అనేది కాదు మ్యాటర్, ఇక్కడ నా డ్యూటీ నన్ను చేయనివ్వండి అని అన్నాడు. చైత్రకి నయన్ ఎలా అర్థం చేసుకోవాలో తెలియట్లేదు. ఒకవైపు నేనంటే ప్రాణం ఉన్నట్టు అంటాడు, మరోవైపు వేరే సంబంధం చేసుకుంటానంటున్నాడు. ఒకవేళ ఆ విషయంలో నన్ను జస్ట్ ఉడికించడానికి అంటున్నాడని అనుకుందాం, అంటే చాలా సీరియస్గా ఉన్నట్టు అనిపిస్తోంది. అసలు ఏం చేయాలనుకుంటున్నాడు నయన్? అయినా నయన్ ఏం చేస్తే నాకేంటి, వేరే ఎవరినైనా చేసుకుంటే నాకేంటి, చేసుకోకపోతే నాకేంటి అని ఆలోచిస్తూ కూర్చుంది. ఏంటి చైత్ర, నయన్ని విసిగిస్తున్నావా అని అప్పుడే వచ్చిన చాందిని అన్నది. మ్యామ్, మీరు కూడా నన్ను పట్టించుకోవడం మానేశారు, అందరు పార్టీలో చేరి నన్ను ఏడిపిస్తున్నారు అని అంది. లేదు చైత్ర, నేను ఎప్పుడు నీ పార్టీనే, నీ హ్యాపీనెస్ తప్ప నాకు ఇంకేం వద్దు, అందుకోసం ఏమైనా చేస్తాను. ఆ హ్యాపీనెస్ నీకు కనిపించట్లేదు, నాకు కనిపిస్తోంది అంతే తేడా అని అంది.
చైత్ర ఏం మాట్లాడలేక సైలెంట్ అయిపోయింది. చందు, నీ మాటల్లో గెలవడం చాలా కష్టం, అది నీ వల్ల కాదు చైత్ర అని అర్జున్ అన్నాడు. అన్నా నువ్వైనా సపోర్ట్ చేయవా, నీకు ఒక అన్నున్నాడని ఇప్పుడు గుర్తొచ్చిందా నీకు అని వెటకారంగా అన్నాడు. అలా అంటావేంటన్నా, ఎంతైనా నీ ముద్దుల చెల్లెల్ని కదా అని అన్నది. నీకు అవసరమైనప్పుడు మాత్రమే నేను గుర్తుకొస్తా కదా నేను, ఆ పప్పులేవి నా దగ్గర ఉడకవు, అయినా మీ మ్యామ్ని నేను కూడా గెలవలేను మాటల్లో, నన్ను వదిలే తల్లి అని అన్నాడు. సరే కనీసం నేను ఆఫీస్కైనా వెళ్తాను, ఇంట్లో ఉండి ఉండి పిచ్చిలేస్తోంది నాకు, Please ma'am, please please no అని చెప్పకండి, మీరు ఒప్పుకుంటే ఇంట్లో అందరూ ఒప్పుకుంటారు, ప్లీజ్ మ్యామ్ అని బ్రతిమలాడుతోంది. సరే సరే వెళ్దులే కానీ డాక్టర్ చెక్ చేసి నువ్వు వెళ్ళొచ్చంటేనే వెళ్తావు, లేకపోతే లేదంది. మ్యామ్ అని అంది. ఇందులో no compromise Chaitra, Arjun doctor call చేయని చెప్పింది. డాక్టర్ కాల్ చేయగానే 1 అవర్లో వచ్చాడు. అందరూ చైత్ర రూమ్లోకి వచ్చారు. చైత్రని ఫుల్గా చెక్ చేసి నథింగ్ టు వర్రీ మ్యామ్, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా ఉండాలి అంతే అని చెప్పాడు. తన ఆఫీస్కి వెళ్తా అంటుంది డాక్టర్. వెళ్ళొచ్చంటారా, ఇప్పటికే 5 డేస్ అయ్యింది కదా, తన హెల్త్ ఫస్ట్ నుంచి ఫిట్గా ఉంది కాబట్టి త్వరగా కోలుకుంది, నార్మల్ కండిషన్కే వచ్చింది, పర్లేదు వెళ్ళమనండి, ఇంట్లో ఉంటే కూడా బోర్గా ఫీల్ అవుతుంది, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా ఉంటే అంతే చాలు అని అన్నాడు. అమ్మయ్య thank you doctor, లేకపోతే వీళ్ళు నన్ను పేషెంట్లానే ఉంచేవారు అని అన్నది. డాక్టర్ నవ్వేస్తూ బట్ నో స్ట్రెస్ ఓకేనా అని అన్నాడు. ఓకే డాక్టర్ అని అంది. డాక్టర్ వెళ్ళాక అందరూ కూడా హాల్లో కూర్చున్నారు. అభిమన్యు, వసుంధర, కళావతి, గోపాల్ వర్మ, చాందిని, అర్జున్, చైత్ర, నయన్, చైతన్య, హరీష్ అందరూ కూడా రిలాక్స్ కూర్చున్నారు. అమ్మయ్య డాక్టర్ చెప్పాక కొంచెం గుండెలో దడ తగ్గింది అని వసుంధర అంది. హా అవును, ఎవరికి ఏం కాకుండా అందరూ చల్లగా ఉన్నారు, అదే మంచిది, వెంటనే అన్ని మొక్కులు తీర్చేసుకోవాలి అని కళావతి అన్నది. డాక్టర్ చెప్పారు కాబట్టి సరిపోయింది, లేకపోతే నన్ను ఒక డాల్లా చూసేవారని చైత్ర అన్నది. Baby you are always our princess, నీకేమైనా అయితే మాకెలా ఉంటుందని అభిమన్యు అన్నాడు. ఇదంతా నా వల్లే జరిగింది, అనవసరంగా పార్టీ అరేంజ్ చేయమనకపోతే ఇదంతా జరిగేదే కాదు అని హరీష్ అన్నాడు. నువ్వు కావాలని చేయలేదు కదరా, అందరం హ్యాపీగా ఉందామనుకున్నాం, ఇలా జరిగింది, జరిగిన దాంట్లో ఎవరి ప్రమేయం లేదు, ఎవరి తప్పు లేదని అభిమన్యు అన్నాడు. అవును హరీష్, నువ్వు అనవసరంగా ఫీల్ అవ్వకు అని గోపాల్ వర్మ కూడా అన్నాడు. ఇలా అందరూ మాట్లాడుకుంటుంటే చాందినికి కాల్ వచ్చింది. హలో who is this అని అంది. మిసెస్ చాందిని అర్జున్ ఎనిమీని అని అవతల వ్యక్తి అన్నాడు. ఎక్స్క్యూజ్ మీ అని అక్కడి నుంచి వెళ్దామని చాందిని అడుగు వేసేలోపే అవతల నుంచి ఆ వ్యక్తి అక్కడే ఆగు, అక్కడి నుంచి ఒక్క అంగుళం కూడా కదలకుండా స్పీకర్ ఆన్ చేయని అన్నాడు. చాందిని అక్కడే ఆగింది. అందరూ తన్నే చూస్తూ ఉన్నారు. చాందిని స్పీకర్ ఆన్ చేసింది. Hi everyone, I am Mrs Chandini Arjun rival Chandini villain అంటే కూడా చాలా గ్రేట్ అనిపిస్తుంది కదా అని అన్నాడు. చాందిని సైలెంట్గా ఉంది. చాందిని రైవల్టీ ప్రమాదం అంటారు కానీ నాకు మాత్రం చాలా ఎంజాయ్గా అనిపిస్తోంది. టామ్ అండ్ జెర్రీ తెలుసుగా నీకు, అలా నువ్వు పరిగెడుతుంటే నేను పట్టుకుంటానన్నమాట, చాలా బాగుంది కదా అని నవ్వాడు.
అందరూ రిలాక్స్గా కూర్చున్నారా? ఎంజాయ్ చేయండి. ఏదైనా ఉన్నప్పుడే ఎంజాయ్ చేయాలంటారు పెద్దలు. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. చందు అని పిలిచి, అవును నిన్ను చందు అని పిలవచ్చు కదా, మనం ఇప్పుడు చాలా క్లోజ్ అయ్యాం కదా, పిలిస్తే ప్రాబ్లం ఏమీ లేదులే. చందు, నిన్ను చంపడానికే పాయిజన్ నేనే కలిపాను. కానీ మీ ఆడపడుచు తిన్నది, అందులో నా తప్పేం లేదు. దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. కానీ ఈ ఇన్సిడెంట్ వల్ల నాకు ఒక విషయం మాత్రం బాగా అర్థమైంది. నిన్ను చంపితే ఒక్కసారికే నువ్వు చచ్చిపోతావు. కొన్ని రోజులు బాధపడి నీ ఫ్యామిలీ కూడా మర్చిపోతారు. అదే నీ వాళ్ళని చంపితే అప్పుడు నీ కళ్ళల్లో బాధ, భయం చూడటానికి ఎంత బాగుంటుందో కదా అని అన్నాడు. చాందిని సైలెంట్గా పులిలాగా చూస్తోంది. అసలు తలుచుకుంటేనే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి తెలుసా? నీ వల్లే వాళ్ళు చనిపోయారని నువ్వు పడే బాధ, గిల్ట్ లైఫ్ లాంగ్ నిన్ను వెంటాడుతుంది. అది చూసి నేను ఎంజాయ్ చేస్తే అప్పుడు వస్తుంది అసలైన కిక్ అని నవ్వాడు. ఇప్పటి నుంచి ఎప్పుడు ఎవరిని అటాక్ చేస్తారో నాకే తెలియదు. మీలో ఎవరు ఆ లక్కీ పర్సనో మీరే డిసైడ్ చేసుకోండి. చందు, ప్రతి నిమిషం ఎన్వి పడే టార్చర్ నేను కల్లారా చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాను, బాయ్ అని అంటూ ఫోన్ పెట్టేశాడు. అంతా నిశ్శబ్దంగా అయిపోయింది. అర్జున్, చాందిని కూడా అలాగే కూర్చున్నారు. చాందిని, అర్జున్, మీ ఇద్దరు సీరియస్గా ఆలోచించాల్సిన విషయం. శత్రువు మన కళ్ళ ముందుకు వచ్చి మరీ హెచ్చరిస్తున్నాడు. వాడికి వర్మ ఫ్యామిలీ, రాయ్ ఫ్యామిలీ ఎలా ఉంటుందో రుచి చూపించండి అని గోపాల్ వర్మ అన్నాడు. అవును అంకుల్ చెప్పింది నిజమే. ఇలాంటి వాళ్ళని ఏం చేసినా పాపం లేదు. వాడికి తగిన బుద్ధి చెప్పండి అని హరీష్ కోపంగా అన్నాడు. మ్యామ్, ఆ నెంబర్ ట్రేస్ చేయడానికి వీలు లేదా అని చైత్ర అన్నది. చాందిని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. అవును మ్యామ్, నెంబర్ ట్రేస్ చేయొచ్చుగా అని నయన్ అన్నాడు. అర్జున్ చాందినినే చూస్తూ ఉన్నాడు. చందు ఇంత సైలెంట్గా ఉందంటే దాని అర్థం ఇంకేదో ఉందని అర్జున్ అనుకున్నాడు. అప్పుడే చాందిని మొబైల్కి ఏదో మెసేజ్ వచ్చింది. అది చూసిన వెంటనే అర్జున్ పద అని అంటూ చాందిని ఎవరితో ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయటికి వెళ్ళింది. చైత్ర, నయన్ ఒకరి మొహాలు ఒకరు చూసుకొని మాకు పనుంది ఇప్పుడే వస్తామని చైత్ర నయన్ని తీసుకొని అర్జున్ వాళ్ళని ఫాలో అయింది. కారులో అర్జున్ చాందినిని చూసి దొరికాడా అని అడిగాడు. అంత కాన్ఫిడెంట్గా దొరికాడా అని ఎలా అడుగుతున్నావు? నా చందు గురించి నాకు తెలియదా? నువ్వు అంత సైలెంట్గా ఉన్నావంటేనే సంథింగ్ ఏదో ప్లాన్ చేసే ఉంటావని నాకు ఎప్పుడో అర్థమైంది. Not bad హా. ఇన్ని ఇయర్స్ గమనించిన చైత్ర నయన్లే కనిపెట్టలేకపోయారు. నువ్వు కనిపెట్టావంటే గ్రేటే మరి. మరి ఇక్కడ ఉంది ఎవరు? The great Arjun Varma కదా. అబ్బో, చెప్పే ఏం జరిగిందో అని అడిగాడు. ఖచ్చితంగా వాడు కాల్ చేస్తాడు, లేకపోతే ఏదో ఒకటి చేస్తాడు అని ఎక్స్పెక్ట్ చేశాను. నాకు వచ్చిన ప్రతి అన్నోన్ నెంబర్ని ట్రేస్లో పెట్టాను. ట్రేస్ చేయని విధంగా ఉండే నెంబర్స్ కూడా ట్రేస్ చేసే ఎక్స్పర్ట్ని పెట్టాను. సో అలా ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో తెలిసింది. The great Chandini అనిపించుకున్నావు. అది సరే కానీ వాళ్ళని ఏం చేద్దాం అని మిర్రర్లో ఫాలో అవుతున్న చైత్ర నయన్ని చూపెట్టాడు. నేను అదే ఆలోచిస్తున్నా, ఈ ఇద్దరు మొండిఘటాలు చెప్తే వినరు అని అంది. వాళ్ళని ఎలా బోల్తా కొట్టించాలో నాకు తెలుసని ఫోన్ చేశాడు. ఎస్, 5 మినిట్స్లో కారు ఉండాలి అని అన్నాడు. ఒకే నెంబర్ ప్లేట్, ఒకే కలర్ కారు పెట్టావు కానీ అక్కడ ఉన్నది నా శిష్యులు, అంత ఈజీగా బోల్తా కొట్టించలేవని డ్రైవ్ చేస్తూ అంది. నువ్వు వాళ్ళ గురువైతే నేను దాని అన్నని, చూస్తూ ఉండు ఎలా బోల్తా కొట్టిస్తాను అని అన్నాడు. ఒక మలుపులో కార్ క్రాస్ అయ్యేటప్పుడే ఈ కార్ సేమ్ కలర్ మిస్ అయ్యి వేరే కార్ వచ్చింది. సేమ్ నెంబర్, సేమ్ కలర్, ఇద్దరు మనుషులే ఉన్నారు. కొంచెం సేపటికి చైత్ర వాళ్ళ కార్ ఫాలో అయ్యేది కనిపించలేదు. అరే ఏరు వీళ్ళు కనిపించట్లేదు అని అడిగింది చాందిని. అర్జున్ చెప్పాగా బోల్తా కొట్టిస్తానని కొట్టించాను అన్నాడు. ఎలా? అదే అర్జున్ మ్యాజిక్ అంటే. ఒక ముద్దు పెట్టు, ఎలా చేశానో చెప్తాను అని అన్నాడు. మనం ఎంత డేంజర్లో ఉన్నాం? నువ్వేం అడుగుతున్నావు? అందుకే అడుగుతున్నాను. డేంజర్లో ఉన్నప్పుడే ఇలాంటివి చేయాలంట. అది ఎక్కడో విన్నాను. నాన్సెన్స్, ఇలాంటివేమీ మాట్లాడకు. అదంతా నాకు తెలియదు. నాకు ముద్దు కావాలి అంతే. నేను డ్రైవ్ చేస్తున్నా, ఎలా ఇస్తాను? దానికి సెల్ఫ్ డ్రైవింగ్ మోడ్ ఉంటుంది. అది క్లిక్ చేయి, అప్పుడు కారే డ్రైవ్ చేస్తూ వెళ్తుంది. నువ్వు నాకు కిస్ ఇవ్వచ్చు. సెల్ఫ్ డ్రైవింగ్ మోడా? అది ఎప్పుడు పెట్టావు? ఇలా యూజ్ అవుతుందంటే ఎప్పుడో పెట్టాను. ఈ తెలివికేం తక్కువ లేదు, కానీ ఇప్పుడు కాదు. ఇప్పుడు కొంచెం లేట్ అయినా కూడా మన ఎనిమి మన చేతుల నుంచి చేయి జారిపోతాడు. తర్వాత నువ్వు ఎన్ని అడిగితే అన్నీ ఇస్తాలే కానీ స్పీడ్గా డ్రైవ్ చేస్తుంది. ప్రామిసా? ప్రామిస్ అని చేవేసింది. అయితే ఓకే, నేను ఈ టైంలో ఏదడిగినా చేస్తాను. అది కావాలనే ఇలా చేసావు కదా? ఆబ్వియస్లీ. ఈడియట్, నీ సంగతి తర్వాత చెప్తాను. Thank you, నన్ను కూల్ చేయడానికి ఇదంతా చేసావని తెలుసు అని అంది. నీకు అన్నీ నేను చేసేది తెలిసిపోతున్నాయి, ఇలా అయితే మజా రాదు అని అన్నాడు. పిచ్చి, అలా తెలిసిపోతున్నాయంటే నేను నిన్నెంతగా అర్థం చేసుకున్నాను, ఎంతగా ఇష్టపడుతున్నానో అర్థం అవ్వట్లేదా అని అంది చాందిని. ఇదిగో నువ్వే చెప్పి మళ్ళీ నువ్వే రూల్స్ బ్రేక్ చేస్తున్నావని అన్నాడు. చాందిని అర్థం కాక చూసింది. సీరియస్ మ్యాటర్ వైపు వెళ్తూ ఇప్పుడు ముద్దు ముచ్చట్లు అవసరం లేదని నువ్వే నన్ను టెంప్ట్ చేస్తున్నావు, ఇది అన్యాయం అని అన్నాడు. చాందిని నవ్వి ఊరుకుంది. అక్కడ చైత్ర, నయన్ వేరే కార్ని ఫాలో అవుతూ డౌట్ వచ్చి ఆగారు. నాకు వచ్చిన డౌటే నీకు వచ్చిందా అని అంది. హా, వాళ్ళిద్దరూ మనల్ని బోల్తా కొట్టించి వెళ్ళిపోయారు అని నయన్ అన్నాడు. ట్రాక్ చేసి ఫాలో అవుదామా అని చైత్ర అంది. వద్దు, మ్యామ్కి ఇష్టం లేనప్పుడు ఎందుకు, వాళ్ళు ఆలోచించకుండా ఏది చేయరు కదా, మనం డ్రాప్ అవ్వడమే బెటర్ అని అన్నాడు నయన్. తగ్గి మాట్లాడుతున్నాడా? ఇది ఎనిమిదో వింతనా? నేనొక్కడినే ఉంటే ఎంత ర్యాష్గా అయినా ఉంటాను, ఎంత డేంజరస్ పనులైనా చేస్తాను. కానీ నీ రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది. నిన్ను కాపాడుకునే క్యాపబిలిటీ నీకు ఉండొచ్చు, కానీ నీకేమైనా జరిగితే తట్టుకునే గుండె నాకు లేదని కార్ రివర్స్ తిప్పాడు. చైత్ర నయన్ మాట్లాడిన మాటలు విని స్టన్ అయింది. అక్కడ అర్జున్కి కాల్ వచ్చింది. ఓకే గుడ్, వాళ్ళు సేఫ్గా ఇంటికి రీచ్ అయ్యేలా చూడండి అని పెట్టేశాడు. వాళ్ళు రిటర్న్ అయ్యారా? హా, అంత తొందరగా గివప్ ఇస్తారనుకోలేదు అని అర్జున్ అన్నాడు. నేను అనుకోలేదు, ఇద్దరు ఇద్దరే, ఇంత ఈజీగా వెనక్కి తిరుగుతారనుకోలేదు. నయన్లో మెల్లమెల్లగా మెచ్యూరిటీ వస్తుంది, నా సిస్టర్లో కూడా వస్తుంది అని చెప్పాడు. చాందిని నవ్వి ఊరుకుంది. అలా కొంచెంసేపు జర్నీ చేశాక ఒక పాతపడ్డ బిల్డింగ్ దగ్గరికి రీచ్ అయ్యారు. ఇదే నా ప్లేస్ అని అడిగాడు. లొకేషన్ అయితే ఇదే చూపెడుతోంది, పద లోపలికి వెళ్దాం అని ఇద్దరు గన్లు పట్టుకుని లోపలికి వెళ్ళారు. మొత్తం చీకటి ఉంది, ఎవరూ లేరు. అర్జున్ చాందిని భుజం చుట్టూ చేవేసి పట్టుకున్నాడు. ఏదో సౌండ్ వస్తే అటువైపుగా కాల్చారు, కానీ అక్కడ ఎవరూ లేరు. హహహ అని నవ్వు వినపడింది. అక్కడ చూస్తే ఎవరూ లేరు. అర్జున్, చాందిని బాడీగార్డ్స్ ఎవరికీ తెలియకుండా చీకట్లో కలిసిపోయి ఉన్నారు. Welcome Mr and Mrs Chandini Arjun అని గొంతు వినపడింది. ఫోన్లో విన్న వాయిస్, ఇప్పుడు మాట్లాడిన వాయిస్ అదే వాయిస్ వినపడుతుంది, కానీ మనిషి కనపడడం లేదు. ఏంటి చందు, అంత ఈజీగా దొరకబట్టాలనే కదా నీ ఆసన? టామ్ అండ్ జెర్రీ ఆట ఆడదాం అనుకున్నాం కదా, నా థ్రిల్ అంతా పాడు చేసావు. ఏమో అనుకున్నాను, కానీ నిజంగా చాలా తెలివైన దానివే. ట్రేస్ చేయలేని నెంబర్ని కూడా ట్రేస్ చేసావంటే నీ కెపాసిటీకి హ్యాట్స్ ఆఫ్ అని ఆ వ్యక్తి అన్నాడు. ధైర్యం ఉంటే ముందుకొచ్చి మాట్లాడని అర్జున్ అన్నాడు. అర్జున్, అనవసరంగా చందుని పెళ్లి చేసుకుని నువ్వు ప్రమాదంలోకి వెళ్ళావు. లేకపోతే హ్యాపీగా ఉండేవాడివి. ఇప్పటికైనా చాందిని వదిలేయ్, నిన్ను నీ ఫ్యామిలీని వదిలేస్తా అని అన్నాడు. చేతకాని వాడే ఇలాంటి మాటలు మాట్లాడతాడు. ధైర్యం ఉన్నవాడు ఫేస్ టు ఫేస్ చూసుకుంటాడని అర్జున్ అన్నాడు. మీది ఇంత అన్యోన్య దాంపత్యం అని తెలియక విడదీయాలని చూశాను. కలిసి చస్తానంటే చావండి, నాకే ప్రాబ్లం లేదు అని అన్నాడు. ఫస్ట్ నువ్వు ముందుకు రారా, ఆ తర్వాత మాట్లాడని చాందిని అంది. వా వా చందు, నీ వాయిస్ ఎంత స్వీట్గా ఉందో, ఆ వాయిస్తో వార్నింగ్ ఇస్తూ ఉంటే ఎంత ఘాటుగా ఉంది అని అన్నాడు అతను. అర్జున్ చాందిని ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. వీడు వచ్చేలా లేడు, ఎలా అయినా మనమే బయటికి రప్పిద్దాం అని ఇద్దరు కళ్ళతోనే అనుకున్నారు. అబ్బబ్బా, ఏం అమర ప్రేమికులరా బాబు మీరు, ఆ చూపులతోనే మాట్లాడేసుకుంటున్నారు, సూపర్. ఏంటి మీ నెక్స్ట్ ప్లాన్? నన్ను ఎలా బయటికి రప్పించాలనే కదా, రప్పించండి చూద్దాం అని అన్నాడు. మేమేం చేస్తున్నామో తెలుసంటే మమ్మల్ని వాచ్ చేస్తున్నాడు, కానీ ఎక్కడ ఉండి వాచ్ చేస్తున్నాడో తెలియదు. కెమెరాస్ ఎక్కడ పెట్టినా ఇంత చీకట్లో ఎలా కనపడుతుంది, ఎలా చూస్తున్నాడని ఇద్దరు ఆలోచిస్తున్నారు. బాస్ మేము చూసుకుంటాం, మీరు ముందుకు వెళ్ళకపోవడమే మంచిది అని చాందిని చెవిలో ఉన్న చిన్న మైక్రోఫోన్ నుంచి వినపడింది. చాందిని తన కాలి బూట్తో 2 సార్లు కొట్టింది. అంటే దాని అర్థం వెయిట్ చేయమని, ఏ యాక్షన్ తీసుకోవద్దని అర్థం. మీరెంత ఆలోచించినా మీకు నేను కనపడే అవకాశమే లేదు, నేను బయటకు వచ్చే చాయిసే లేదు అని మళ్ళీ వాయిస్ వినపడింది. అర్జున్కి ఏదో ఐడియా వచ్చి చాందినితో పాటు ఒక అడుగు ముందుకు వేశాడు. ఏం తేడా రాలేదు. అప్పుడు చాందినితో పాటు కిందకి వంగాడు. అప్పుడు గోడపై లైట్ పడింది. ఇద్దరు అది చూశారు. ఎస్, వెంటనే రైట్ 180 డైరెక్షన్ రూమ్లోకి వెళ్ళండి ఫాస్ట్ అని అంటూ కమాండ్ చేశాడు. ఆ వ్యక్తి ఇది ఊహించలేదు. వెంటనే అక్కడి నుంచి వెళ్దామనుకునే లోపే అందరూ కూడా చుట్టుముట్టేసి గన్లు పెట్టారు. కొంచెం మూమెంట్ ఇచ్చినా కూడా అందరూ కాల్చడానికి రెడీగా ఉన్నారు. చాందిని అర్జున్ కూడా వచ్చారు. Mrs Chandini, Arjun, you are both are made for each other. మీ తెలివికి హ్యాట్స్ ఆఫ్ అని అన్నాడు. అసలు నిన్ను ఎప్పుడూ చూడలేదు, నువ్వెవరో కూడా తెలియదు, నన్ను ఎందుకురా చంపాలనుకుంటున్నావు, నాతో నీ శత్రుత్వం ఏంటి అని అడిగింది. నేనెవరో నీకు తెలియకపోవచ్చు, కానీ నువ్వు నాకు బాగా తెలుసు. నిన్ను చంపాలని టార్చర్ పెట్టాలని చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నా, కానీ మీ ఇద్దరు తెలివిని చాలా తక్కువ అంచనా వేశా. ఇలా దొరికిపోతాను అనుకోలేదు. నన్ను చంపడమే కదా మిగిలింది, ఏ వెయిట్ ఎందుకు చేస్తున్నావు అని అన్నాడు. నేను ఇంత ఈజీగా చంపను, నా కళ్ళ ముందు చైత్రను అలా చేశావు, నిన్నంత ఈజీగా వదులుతానని అనుకున్నావా అని అంది. ఆ వ్యక్తి నవ్వుతూ, చందు అందులో నా తప్పు లేదని చెప్పాను కదా, నీ బదులు తను తిన్నది, దానికి నేను బాధ్యున్నా అని అన్నాడు. ఏదేమైనా చైత్రని అలా హాస్పిటల్లో ఉండడానికి రీజన్ నువ్వయ్యావు, నిన్ను వదులుతానా అని కనిపెట్టింది. ఇప్పటి వరకు క్యాజువల్గా ఉన్న అతని కళ్ళల్లో ఫస్ట్ టైం భయం కనపడింది. చందు, నన్ను చంపను, టార్చర్ పెడుతున్నాను అన్నావు, ఏం చేస్తున్నావు మరి అని అంటూ అడిగాడు. చాందిని చేసేది అర్థమై అర్జున్ సైలెంట్గా ఉన్నాడు. నిన్ను చంపుతాని గన్ పెట్టలేదు, ఎందుకు భయపడుతున్నావు, చిల్ రిలాక్స్, మనకు చాలా టైం ఉంది, నేను ఎలా టార్చర్ పెడతానో డీటెయిల్గా చెప్తాను విను అంది. ఫస్ట్ తీసుకెళ్ళగానే ఐస్ ఉంటుంది కదా, దానిపై పడుకోబెడతాం, అలాగే రోజంతా ఉంచి ఆ తర్వాత ఒళ్ళంతా సూదులతో గుచ్చుతాం. నెక్స్ట్ నాకు చాలా ఇష్టమైన పార్ట్ వేలి గోర్లను, కాలి గోర్లను తీయడం. కాకపోతే అలా తీసేటప్పుడు పొరపాటుగా అప్పుడప్పుడు చేతి వేళ్ళు, కాలి వేళ్ళు తెగుతాయి. ఆ తర్వాత ఆ గాయాలకి పసుపు రాస్తాం. ఎందుకంటే అవి తగ్గితే మళ్ళీ కొత్తగా టార్చర్ చేయొచ్చు కదా అని చెప్తూ ఉంది. అది వింటుంటేనే ఆ మనిషికి ఒళ్ళంతా భయం పుట్టింది. అతను ముందుకు అడుగు వేస్తుంటేనే చాందిని తలకు గన్ గురిపెట్టింది. మేడం, నేను చెప్పేది వినండి అని జేబులో నుండి ఏదో తీసేలోపే తలలోకి బుల్లెట్ వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి అక్కడికక్కడే చనిపోయాడు. చాందిని అర్జున్ ఇద్దరు ఒకేసారి క్లియర్ చేసేయండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. చాందిని కార్లో రిలాక్స్ అవుతూ ఉంది. అర్జున్ డ్రైవ్ చేస్తున్నాడు. చందు, అంతా అయిపోయింది కదా, రిలాక్స్ అవ్వు అని అంటూ అన్నాడు. అని అంటూ కళ్ళు మూసుకొని పడుకుంది చాందిని. కొంచెం సేపట్లో ఇంటికి వెళ్ళారు. అందరూ కూడా వీళ్ళ కోసమే టెన్షన్గా ఎదురు చూస్తూ ఉన్నారు. చందు, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని అర్జున్ అన్నాడు. చాందిని వెళ్ళింది. అర్జున్ సోఫాలో కూర్చొని జరిగిందంతా చెప్పాడు. అంతా దేవుడి దయ, అంతా మంచిగా జరిగింది కదా అని కళావతంది. హా, ఆ విషయాలు ఇంక వదిలేయండి. చందు నువ్వు కలిసి ఎక్కడికైనా బయటకు వెళ్ళండి. పెళ్ళయింది ఇప్పటి నుంచి మీరు కలిసి ఒంటరిగా ప్రశాంతంగా గడిపింది లేదు. ఎప్పుడు చూడు టెన్షన్స్ మధ్య ఉన్నారు అని అభిమన్యు అన్నాడు. ఆ విషయం చందుని అడిగి డిసైడ్ అవుతాను డాడ్. కానీ రేపు చందు నేను కొత్తగా కొన్న ఇంటికే షిఫ్ట్ అవుతాం అనుకుంటున్నా. ఇంకా చందుకి చెప్పలేదు. మీరందరూ ఓకే అంటే తనకు చెప్తాను, తను ఓకే అంటే వెళ్తామని అన్నాడు. అందరూ సైలెన్స్ అయ్యారు. మిమ్మల్ని వదిలి ఉండడం మాకెవరికి ఇష్టం లేదు, కానీ మీరు సంతోషంగా ఉండడానికైనా మేము ఒప్పుకుంటున్నాం, వెళ్ళండి అని గోపాల్ వర్మ అన్నాడు. అవునరా, ఇద్దరు హ్యాపీగా కలిసి ఉండండి. తొందరగా మనవరాలను మనవడినో కనిచ్చేస్తే వాడితో ఆడుకుంటూ ఉంటామని కళావతి అన్నది. ఆ విషయం అయితే చందునే అడగాలి. చందు ఓకే అంటే ఎంతమంది పిల్లలనైనా సరే కనటానికి నేను రెడీ అని అంటూ అర్జున్ అన్నాడు. అందరూ కూడా నవ్వేశారు. సిగ్గులేని వెధవ ఎలా చెప్తున్నాడో చూడు, ముందు పైకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోపో అని కళావతంది. అరే మీరే అడుగుతారు, చెప్తే మళ్ళీ మీరే ఇలా అంటారు అని వెళ్ళాడు అర్జున్. పైకి వెళ్ళాక అభి, నిజంగా మీ ఇల్లు చూస్తుంటే ఐడల్ ఫ్యామిలీలా అనిపిస్తుంది నాకు, your lucky అని హరీష్ అన్నాడు. ఇంకో కూతురు కూడా పెళ్లి చేసుకుంటే లక్కీ అవుతాన్రా అని చైత్రనే చూస్తూ అన్నాడు. డాడ్, నాకు టైర్డ్గా ఉంది, నేను రెస్ట్ తీసుకుంటానని చైత్ర పైకి వెళ్ళింది. ఇది ఎప్పుడు మారుతుందో ఏమో అని వసుంధర అంది. పైన రూమ్లో చాందిని పడుకుంది. అర్జున్ ఫ్రెష్ అయ్యి వచ్చి చాందిని పక్కనే పడుకున్నాడు. బేబీ, నీ సంతోషం కోసం ఏదైనా చేస్తాను అని నుదుటిపై కిస్ చేస్తాడు. చాందిని మెల్లగా కళ్ళు తెరిచి అర్జున్ని చూసి హక్ చేసుకుంది. రేపు మనం మన ఇంటికి వెళ్తున్నామని అన్నాడు. అని గట్టిగా పట్టుకుంది. మరుసటి రోజు చైత్ర నయన్తో ఆఫీస్కి వెళ్ళింది. చైత్ర టీంలోనే నయన్ జాబ్ కన్ఫర్మ్ అయింది. అర్జున్ చాందిని ఎవరు ఆఫీసులకు వాళ్ళు వెళ్ళారు. వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా కొత్తింటికే వెళ్తామని చెప్పి వెళ్ళాడు. చైత్ర టీం మేనేజర్ వికాస్ నయన్ని అందరికీ పరిచయం చేశాడు. This is Nayan, న్యూగా జాయిన్ అయ్యాడు. చైత్ర తనని లీడ్ చేయి అని చెప్పాడు. ఎస్ సార్ అని చైత్ర చెప్పింది. అందరూ కూడా నయన్ని చూసి హ్యాండ్సమ్ నెస్ట్ని చూసి మాకు రాలేదు ఈ ఛాన్స్ చా అనుకున్నారు. చైత్ర దగ్గరికి వచ్చి చైత్ర you are lucky, ఇంత హ్యాండ్సమ్ బాయ్ దగ్గర నుండి చూసే ఛాన్స్ కొట్టేశావని అన్నారు. Thank God, party ఫోటోలు బయటికి రాకుండా ఆపేశాం కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇప్పటికీ ఆఫీస్ అంతా గోలగోల అయిపోయేదేమో చైత్ర అనుకుంది. నయన్ చైత్ర దగ్గరికి వచ్చి మేడం అని పిలిచాడు. అందరూ కూడా ఆ వాయిస్ విని వాహ్ వాయిస్ ఎంత బాగుందో అని అనుకున్నారు. ఎస్ అని చైత్ర సీరియస్గా అంది. వర్క్ ఏంటో ఎక్స్ప్లెయిన్ చేస్తారా అని అడిగాడు. అని అంటూ తన సీట్లో కూర్చుంది. చైత్ర చెప్తుంటే నయన్ సీరియస్గా వింటున్నాడు. మధ్య మధ్యలో గాలికి ఎగిరే తన హెయిర్ అటు ఇటు ఊగితే తన ఇయర్ రింగ్స్ చూస్తూ ఉన్నాడు. మిస్టర్ నయన్ కాన్సన్ట్రేట్ అని అంది. Yes madam, I'm very much concentrating అని అన్నాడు. నయన్ని పట్టించుకోకుండా చైత్ర వర్క్పై కాన్సన్ట్రేట్ చేస్తుంది. అందరూ నయన్పై కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. అప్పుడే వికాస్ వచ్చి మీ అందరికీ ఇచ్చిన వర్క్ ఈవినింగ్ వరకు అయిపోవాలి. మేడంకి డిలే నచ్చదని మీకు బాగా తెలుసు కదా. మీ ఇంట్రెస్ట్లు ఏమైనా ఉంటే ఆఫీస్ అయిపోయాక పెట్టుకోండి, ఇప్పుడు కాదు అని సీరియస్గా అన్నాడు. అందరూ ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళారు. వికాస్ చైత్రనే చూస్తూ ఉన్నాడు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.